మనం కదిరోళ్ళమే మేడం గెస్ట్. వాడు మా వెనకలో అది రారే. Thank you madam. మీరు రండి మేడం.
ఉండండి ఉండండి.
లోపల నేను ఓనర్స్ పట్టేసాను.
సార్, మీరు తీసుకోండి సార్.
లేదు లేదు, మీరు మేడం, మీరు పెట్టండి. వాళ్ళు ఓనర్స్ మీరే ఇవ్వండి.
లేదు సార్, తినండి సార్, పర్లేదు.
లేదు లేదు లేదు. నేను నేను రమేష్ పిలిపిస్తాను. రమేష్ రా, ఓ Doctor correct correct position.
రమేష్ సార్, రండి sir.
Ramesh Ramesh పిలిపించడం కరెక్టే. డాక్టర్ తినేసి మొత్తం మళ్ళీ ఫోటో కోసమే కదా పూసి పూసుకుంటాడు. నేను కొద్దిగా తింటాను. నందినికి తినిపించండి బా. నందిని కూడా డాక్టరే. కేక్ గట్టిగా ఉందబ్బా. మీరు కత్తి పెద్దదాలా, మాకు చిన్నది ఇచ్చినారు, చాలా కష్టం.
Sir, sir, pineapple cake.
మీరు అందుకని కత్తి పెద్దది ఇవ్వాలి.
Sir, తీసుకోండి సార్.
నిలబడి ఓనర్స్ అందరు నిలబడి.
సరే, రావట్లేదు.
కత్తి తీసుకో, అది టేస్టీ కదా.
ఈ పక్క చూడండి అమ్మా.
రా, రమేష్.
రండి సార్ అండి.
అర్థమైంది మేడం నేను చెప్పేది. అది ప- మీ క్యాంప్ ఫస్ట్ నేను పది మంది వస్తే చాలు మీకు more than enough.
Okay. I
ఫార్మసీ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అయింది. ఈ సందర్భంగా ఆ, మన అనంతపూర్ నుంచి డాక్టర్స్ అందరూ ఫెర్టిలిటీ కోసము, పిల్లలు ఎ- ఎవరికి ఇబ్బంది ఉందో వాళ్ళ కోసము అంతా ఇది చేసి వచ్చారు. మీకు ఈ సందర్భంగా ఈరోజు ఫ్రీ క్యాంపు అవన్నీ నడిపిస్తున్నారు. మాకు చాలా సపోర్టు సారు, కదిరి నుంచి సార్ ఉన్నారు, Ramesh
Ramesh sir, Ramesh sir,
Ramesh sir అందుబాటులో ఉంటారు.
Ramesh sir, వీళ్ళందరూ అందుబాటులో ఉన్నారు.
Nandini madam.
కదిరి ప్రజ ప్రజలందరికీ ఇది ఇది ఉంది శుభవార్త అని.
హాస్పిటల్ అనంతపూర్లో నుంచి వచ్చాను నేను. జన్విత ఐవీఎఫ్ హాస్పిటల్. అక్కడ ఓన్లీ పిల్లలు కానికి మాత్రమే అన్ని యొక్క సందర్భాలు, అంటే మొత్తం హైఫై ట్రీట్మెంట్, సిటీస్లో ఎన్నారు కంటే కూడా ఎక్కువ ట్రీట్మెంట్స్ మొత్తం అన్ని అక్కడికే జరుగుతాయి. అతి తక్కువ ఖర్చుతో పిల్లలు కాని విషయంలో ఎక్కువ ప్రాముఖ్యత చూపించి మిగతా దానికంటే కూడా చాలా సక్సెస్ రేట్ కూడా ఎక్కువగా ఉంది. సో బెంగళూరుకి, సిటీస్కి పోనవసరం లేదు. అక్కడ ఉండే పరికరాలు అన్నీ కూడా అక్క- ఈ యొక్క జన్విత హాస్పిటల్ అనంతపూర్లో అన్ని రకాలుగా అక్కడ అవైలబిలిటీ ఉంటాయి. చాలా అందుబాటు ధరల్లోనే అందరికీ, బీద వారికి కన్సిడరేషన్ చేసుకొని, ఆ, పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, డబ్బులు లేని వాళ్ళని మమ్మల్ని కన్సల్ట్ అవుతే వాళ్ళని ఆర్థిక పరిస్థితి స్తోమతని మేము గ్రహించి వాళ్ళ ప్రకారము మనం వెళ్తాము. అంటే వాళ్ళు దాన్ని కన్సిడరేషన్ చేసుకుంటాము మేము. దాంట్లో కొంతమందిని తీస్తాము. మరి ఆర్థిక స్తోమత మరీ అసలుకే బాగాలేని వాళ్ళకి, పిల్లలు కావాలి, డబ్బు కోసం ఆగిపోయిన వాళ్ళని కూడా మేము కన్సల్టేషన్ చేసుకొని వాళ్ళకి చాలా ప్రాముఖ్యత ఇచ్చి, వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళని కూడా మేము ట్రై చేస్తాము.
పట్టణంలోని డాక్టర్ ప్లస్ ఫార్మసీ మరియు క్లినిక్ వారి సంవత్సరం అయిన సందర్భంగా, వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్కి భారతీ మేడం భారతీ మేడం గురించి మీకు చెప్పాలంటే, అందుకే నేను పర్సనల్గా రావడం జరిగింది. మామూలుగా ఈ సంతాన సాఫల్య కేంద్రం చాలా కాస్ట్లీ. బెంగళూరు వెళ్ళినా, మనం ఎక్కడ వెళ్ళినా కూడా చాలా కాస్ట్లీ ఉంటుంది. అంటే సామాన్య కామన్ మ్యాన్కి అందుబాటులో లేవు. మేడం గారు చా చాలా రోజులుగా అనంతపూర్లో అతి తక్కువ ఖర్చుతో, అంటే నిజం ఖర్చు ఉంటుంది కానీ అతి తక్కువ ఖర్చుతో, ఎంత మినిమల్ అయితే అంత మినిమల్తో సంతాన సాఫల్య కేంద్రం మేడం రన్ చేస్తున్నారు. వారి సేవలను కదిరిలో కూడా మనము కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో మేడం గారిని పిలిపించడం. ప్రతి ఆదివారము, మొదటి ఆదివారం అంతేనా? ప్రతి మొదటి ఆదివారం మేడం గారు ఇక్కడ అందుబాటులో ఉంటారు. ఎవరైనా ఇలాంటి సంతానం లేని వాళ్ళు, ఆ సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా మేడంని మీరు వారి సేవలను వినియోగించుకుని కోరుచున్నాను.